నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా వచ్చి రాజమండ్రి బొమ్మూరు వద్ద హార్లిక్స్ ఫ్యాక్టరీ ప్రక్కన గల యర్రకొండలో వస్తుందండి ఈ ఏరియా. ఇది ఈ building G plus one ground మరియు ఫస్ట్ ఫ్లోర్తో ఉన్నదండి. ఇది దక్షిణ ముఖము గల జీ ప్లస్ వన్ గ్రౌండు మరియు first floor south facing building అండి. ఇది నలభై ఎనిమిది చదరపు గజములలో కట్టారండి. ఇది పట్టా హౌస్ అండి. ఇది కన్స్ట్రక్షన్ రెండు వేల పదిహేడులో చేశారండి. ఇదేనండి హౌస్ లోపల మొత్తం అంతాను. ఈ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. సింగిల్ బెడ్రూమ్ కిచెన్తో ఉన్నదండి.
దీని ధర పదిహేను లక్షల యాభై వేలు మాత్రమే అండి. పద్దెనిమిది లక్షలు చెప్పేవారు, అర్జెంట్ సేల్ మీద తగ్గించి ఇచ్చేస్తున్నారు.
ఈ లోపల ఎలా ఉందండి, ఇదే బెడ్రూము, సింగిల్ బెడ్రూమ్ అండి. ఇది ధవళేశ్వరం యర్రకొండలో వస్తుందండి. ఇప్పుడు మనం ఈ సరౌండింగ్ అండి, ఇది కిచెన్లోకి వెళ్తున్నాం. ఇది కిచెన్ అండి. చిన్న కిచెన్ ఇచ్చారు. పైన చిన్న అటుకు ఇచ్చారండి. దేవుడికి ఇక్కడ ఈశాన్యంలో ఇచ్చారండి, అటుకు ఇచ్చారు ఇక్కడ లగేజ్ పెట్టుకోవడానికి. ఈ ఫ్రిడ్జ్ వాటికి పాయింట్ ఇక్కడే ఇచ్చారండి కిచెన్లో. సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. జీ ప్లస్ వన్ గ్రౌండ్ మరియు ఫస్ట్ ఫ్లోర్ గల బిల్డింగ్ అండి. ఇది రెండు వేల పదిలో పదిహేడులో కన్స్ట్రక్షన్ చేశారు. ఏడో సంవత్సరం అనేది కన్స్ట్రక్షన్ చేసి. ఇప్పుడు మనం బయటకు వస్తున్నామండి. బ్యాక్ సైడు అంటే నార్త్ సైడ్కి వచ్చామండి. ఈ మెట్లు ప్రక్కనే బాత్రూమ్ ఇచ్చారండి, వాష్రూము వాష్రూమ్ అండి ఇది. దీనికి ఇది ఈశాన్యం వస్తుందండి. ఈ కింద ఈ నూతన సంవత్సరంలో పండగలకని మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నారు. ఈ బిల్డింగ్ సామాన్లు అన్నీ బయట ఉన్నాయండి, అందుకే చిందరబందరగా ఉన్నాయి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నామండి. పైకి వెళ్తున్నాం, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇది సన్ సైడ్ ఇచ్చారు మెటీరియల్ అవి పెట్టుకోవడానికి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో మళ్ళీ నార్త్ సైడ్ గుమ్మం ఇచ్చారు, ఈశాన్యం అండి. పైకి వెళ్ళడానికండి దారి ఇది, వాటర్ ట్యాంక్ దగ్గరికి. ఇంకొక ఫ్లోర్ కూడా వేసుకోవచ్చండి ఇందులో. పైన మట్టుకు ఈ బిల్డింగ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇది ఈశాన్యం అండి. నార్త్ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంది. కిచెన్లోకి వచ్చామండి మనం. పైన ఈ పైన మొత్తం లగేజ్ అది పెట్టుకోవడానికి షేడ్ ఇచ్చారండి. కిచెన్ అండి ఇది. కిచెన్లోంచి బెడ్రూమ్లోకి వచ్చాము. దీనికి తూర్పు సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్ ఉందండి. నార్త్ తూర్పు ఎంట్రన్స్ ఉన్నాయండి పై దానికి. కింద దానికి కూడా ఈస్టు సౌత్ కూడా ఎంట్రన్స్ ఉందండి. పైన నార్త్ ఈస్టు ఎంట్రన్స్ ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి దీనికి. పై దానికి కింద మాత్రం సపరేట్ చేశారు. ఇదే బాత్రూమ్ అండి దాని పక్కనే. ఇప్పుడు మనం కిచెన్లోకి ఇది సందు ఇచ్చారండి. ఈ సందు ఇలా బయటకు వచ్చి ఈ చివరికంటా ఉందండి. ఇది సౌత్ కూడా డోర్ ఇచ్చారు. ఈస్ట్ డోర్ ఉంది, నార్త్ డోర్ ఉందండి. ఈ ఇల్లు పండగ కోసం మొత్తం సామాన్లన్నీ తీసి క్లీన్ చేసుకుంటున్నారండి. అందుకు చిందరబందరగా ఉంది పైన, కింద కూడా మొదలెట్టారు. ఈ టైంలో వచ్చి వీడియో తీయడం వల్ల మీకు చిన్న గజిబిజిగా ఉంది. ఈ పైన షేడ్ ఇచ్చారండి. మరి ఒకసారి అండి, సౌత్ ఫేసింగ్ రాజమండ్రి బొమ్మూరులోని హార్లిక్స్ ఫ్యాక్టరీ ప్రక్క యర్రకొండలో దక్షిణ ముఖము గల జీ ప్లస్ వన్ గ్రౌండ్ మరియు ఫస్ట్ ఫ్లోర్ గల బిల్డింగ్ అండి, పట్టా హౌసు. దీనికి గ్రౌండ్ రెండు వేలు, ఫస్ట్ ఫ్లోర్ రెండు వేలు, నాలుగు వేలు రెంట్లు వస్తున్నాయండి. దీనికి కరెంట్ ఉందండి, వాటర్ వస్తుందండి, మోటార్ ఉందండి. దీని ధర
పదిహేను లక్షల యాభై వేలు మాత్రమే.
కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చు. అలాగే ఇప్పటి వరకు మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మీకు కావలసిన, మీరు అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. మ్యారేజ్ లైన్స్కి సంబంధించిన బయోడేటాలు మీ వద్దన్నా మీకు కావలసిన మమ్మల్ని సంప్రదించవచ్చండి. అలాగే ఇప్పటి వరకు చూస్తున్నారు దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి. ఇది యర్రకొండలో జీ ప్లస్ వన్ పట్టా హౌస్ అండి.
గతంలో పద్దెనిమిది లక్షలు చెప్పారు, ఇప్పుడు అర్జెంట్ సేల్ మీద తగ్గించారు, పదిహేను లక్షల యాభై వేలకి మాత్రమే.
సంప్రదించండి, మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జన సుఖినో భవంతు. సర్వ జన జల చర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.